Welcome to our channel. గురు సూర్యులతో కేంద్రయోగం ఈ రాశుల వారికి మార్చిలో కుబేరయోగం రాబోతోంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కదలికలు అత్యంత ముఖ్యమైనదిగా చెప్తారు. ఇక మార్చి నెలలో గ్రహాల సంచారం కొన్ని రాశుల వారి శుభఫలితాలను, కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మార్చి రెండవ తేదీన సూర్యుడు మరియు బృహస్పతి గ్రహాలు ఒకదానికొకటి తొంభై డిగ్రీల వద్ద పరివర్తన చెందుతారు. ఇది శుభయోగాన్ని సృష్టిస్తుంది. ఈ కేంద్రయోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మూడు రాశుల వారికి కేంద్రయోగం అద్భుత ఫలితాలు ఇస్తుంది. సూర్యుడు మరియు బృహస్పతి సంయోగం సంయోగం కారణంగా ఏర్పడిన కేంద్రయోగంతో లబ్ధులు పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి కేంద్రయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు అసంపూర్ణమైన పనులు పూర్తి చేస్తారు. వృషభ రాశి వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. కెరీర్లో కొత్త బాధ్యతలు వస్తాయి. కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహయోగం ఉంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. ఈ సమయంలో ఉద్యోగం మారాలనుకున్న వారి ప్రయత్నం ఫలిస్తాయి. మిథున రాశి వారికి కూడా సూర్యుడు బృహస్పతి యొక్క కలయిక వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ సమయం మిథున రాశి వారి కెరీర్లో చాలా మంచి ప్రయోజనాలు ఇస్తుంది. పనికి తగిన ఫలితాలు పొందుతారు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. పోటీ పరీక్ష సిద్ధమయ్యే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు పొందుతారు. వ్యాపారవేత్తలు ఆర్థిక లాభాలను పొందబోతూ ఉన్నారు. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి కూడా సూర్యుడు బృహస్పతి యొక్క కలయిక అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. అదృష్టం కలిసి వస్తుంది. పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలను గడిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారు రాణిస్తారు. కెరీర్లో మంచి ప్రయోజనాలు పొందుతారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేసిస్తారు. సామాజికంగా పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ఏ పని చేసినా వీరిదే పై చేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని విధాలుగా లాభాలను పొంది వీరి జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా మార్చుకునే తరుణం వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.